పిఠాపురంలో సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రైతులు ప్రజల సమస్యలపై నిరసన దీక్ష జరిగింది. యూరియా బ్లాక్ మార్కెట్ను అరికట్టాలని, విద్యుత్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, పిఠాపురం ఉప్పాడ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని త్వరితగతిన నిర్మించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పిఠాపురం పాడా కార్యాలయం ఎదుట జరిగిన ఈ నిరసన దీక్షలో సిపిఎం జిల్లా నాయకులు దువ్వా శేషు బాబ్జీ, బీఎస్పీ పిఠాపురం ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు పాల్గొని సంఘీభావం తెలిపారు. వారు మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజల సమస్యలపై దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. రైతుల యూరియా సమస్యలు, విద్యుత్ ఛార్జీల భారం మరియు రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం ఆలస్యం వంటి అంశాలను ప్రస్తావించారు.
పవన్ కళ్యాణ్ గారికి మేము కోరేది ఏంటంటే ఏం చేస్తారు? ఏంటి పరిష్కారం అవుతుంది చెప్పండి. ఉండేవారు తమ్ముడు స్థానిక ప్రజలు సాధించి ఏం చేస్తారో చూద్దాం. ఇక్కడ వినతిపత్రం ఇస్తాం, ఏంటి ఉపయోగం? పిఠాపురం నియోజకవర్గంలో లోకల్ ఇష్యూస్ అన్నీ కూడా పేరుకుపోతున్నాయి. ఆ పేరుకుపోతున్న లోకల్ ఇష్యూస్ పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు నిరసన దీక్ష చేస్తా ఉన్నాం. ఇప్పుడు యూరియా కొరత చాలా తీవ్రంగా ఉంది. ఈ నెలలోనే కదా రైతులందరూ యూరియా ఉపయోగించేది. పవన్ కళ్యాణ్ గారు కూడా రైతు కుటుంబం నుండే వచ్చారు కదా, వారికి కూడా తెలుసు కదా. అందుకని తక్షణం అది పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు ఊళ్ళో ఏం జరుగుతుందంటే సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు, మురుగునీటి పారుదల సౌకర్యం సరిగా లేదు. అందుకని రోగాలు విజృంభించేస్తున్నాయి, దోమలు పెరిగిపోతున్నాయి, టైఫాయిడ్, మలేరియా, వైరల్ ఇవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని ఈ డ్రైనేజీ వ్యవస్థ బాగుపడాలి అన్నట్టయితే నిధులు పెంచాలి, సిబ్బందిని పెంచాలి, బాధ్యత పెరగాలి, ఈ పని చేయాలని కోరుతున్నాం. అక్కడ పిఠాపురం నుంచి ఉప్పాడ రోడ్డు ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ కడతామని అన్నారు. వాగ్దానం ఇచ్చి ఏడు ఏడాదిన్నర అయిపోయింది. ఇంతవరకు దానికి అతి గతి ఏం కనపట్టలేదు. కొంచెం వెంటనే చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను. ఓ స్మార్ట్ మీటర్లు ప్రజలకు అవసరం లేకపోయినా దొంగతనంగా వచ్చి బిగించేస్తున్నారు. వినియోగదారుడు అనుమతి లేకుండా మేము బిగించం అని చెప్పి చెప్పారు. కానీ జరుగుతున్నది ఏంటంటే వినియోగదారుడు ఇంట్లో లేని టైం చూసుకుని వచ్చేసి బిగించేసి దొంగతనంగా బిగించేసి పారిపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి మా విజ్ఞాపన ఏంటంటే మీరు ఇవన్నీ పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అలాగే వారి ఇన్ఛార్జిగా ఇంకొక ఆయన ఉన్నారు, మద్దెటి శ్రీనివాస గారు. వారు ఏమన్నా మాకు కాస్త ఒక పది నిమిషాలు సమయం ఇస్తే ఇవన్నీ ఆయన మేము ముఖాముఖి కలిసి మాట్లాడతాం. మేము ఈ జిల్లాలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ మాది కూడాను. అందుకని మీరు ఈ సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
జై భీమ్. నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జు. ఈరోజు సిపిఎం నాయకులందరూ ఏకమై పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, పిఠాపురం టౌన్లో కూడా చాలా అభివృద్ధికి చాలా వెనకబడి ఉంది. అభివృద్ధి చేసాము అని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటుంది, కానీ ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు, కావాలతో చూడండి అని చెప్పేసి ఇవాళ అధికారులకు ముందు టెంట్ వేయడం జరిగింది. ఈ టెంట్ వేయడం కారణంగా బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి మేము వాళ్ళకి మద్దతుకి మద్దతు తెలపమని మాకు పిలుపునివ్వగానే మేము మద్దతు తెలిపాము. ఈ పిఠాపురం నియోజకవర్గంలోనే ప్రతిదీ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఈ వచ్చిన డిపార్ట్మెంట్లకి అందరికీ కూడా లోకు అయిపోయారు. ఎందుకనంటే ఈ ప్రభుత్వాలు ఏ అయితే వస్తున్నాయో వాళ్ళు ఏం చెప్తే అదే పనిచేస్తూ ఉన్నారు అధికారులు. ప్రజలు ప్రజల డబ్బులు జీతాలు తీసుకుని గవర్నమెంట్ దగ్గర జీతం ఏదో వాళ్ళ ఇంట్లో రూపాయలు ఏదో తెచ్చి ఇచ్చినట్టుగా గవర్నమెంట్ ఏది చెప్తే అది మేమే చేస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ప్రజలు పన్నులు కట్టి మీకు జీతాలు ఇస్తుంది ప్రజలు, ప్రజలు పోషించలేరు మిమ్మల్ని. మీరు పని చేయకపోతే పక్కకు తప్పుకోండి, మేము ప్రజలు మేము పని చేసుకుంటాం, మీరు తీసుకుంటే జీతాలు మాకు ఇవ్వండి, అంతే తప్ప మీరు నియోజకవర్గంలోనే కాదు టౌన్లోనే కాదు ప్రతి అభివృద్ధి పనులకి కూడా మీరు ముందుకు వచ్చి పని చేయకపోతే మేమందరూ ఏకమవి. మీరు ఎలాగైతే కూటమి అయ్యారో మేమంతా ప్రజలమంతా కూడా కూటమి అవి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతామని పెడతామని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.